ఓం నమో వెంకటేశాయ.
జన్మము ధన్యము చేయుమురా శ్రీరామ.
హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసా అండి. మీ అందరికీ యూస్ఫుల్ అయిన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనకి వచ్చేవన్నీ పండగ రోజులే కాబట్టి పూజా మందిర్ని ఎలా క్లీన్ చేసుకోవాలి కొన్ని చిట్కాలతో అండి. పూజా మందిరం ఎల్లప్పుడూ మంచి సువాసన వెదజల్లుతూ ఎలా ఉండాలి, ఎటువంటి పురుగులు కానీ చేరకుండా ఎలా పూజా మందిర్ని ఉంచుకోవాలి, రాగి వస్తువులు కానీ వెండి వస్తువుల్ని కానీ ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు తప్పనిసరిగా నచ్చుతుందండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. అయితే ముందుగా మనం పూజా మందిర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తున్నానండి. అయితే నా దగ్గర ఉన్న ఇలా ఇత్తడి రాగి వస్తువుల్ని ఒక బౌల్లో తీసుకున్నా అండి. అలాగే వెండి వస్తువులను అన్నింటినీ కూడా ఒక పెద్ద బౌల్లో తీసుకున్నా. ఇలా వేరువేరుగా చేసుకున్నాను. సో మీరు కూడా ఏంటంటే ఇలా మిక్స్డ్గా ఉండేటప్పుడు అన్నీ కూడా తీసేటప్పుడు వేరువేరుగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని నేను ఎలా క్లీన్ చేశాను అనేది ఈ వీడియోలో చూపించట్లేదండి, వీడియో అంతా లెందీ అయిపోతుందని నేను ఈ రెండు వీడియోలు వేరువేరుగా చేశాను. వెండి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఇత్తడి రాగి వస్తువుల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అనేవి రెండు వీడియోలు చేశానండి, నా ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియో లింక్స్ పైన కార్డ్స్ వస్తాయి, లేదా ఈ వీడియో చివరన ఎండ్ కార్డ్స్ వస్తాయి, లేదా డిస్క్రిప్షన్లో వీడియో లింక్స్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. సో అలా అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత పూజా మందిర్లో ఉపయోగించే వస్త్రాలు ఉంటాయి కదండి, మనం క్లాత్స్ యూజ్ చేస్తాము. ఆ జాకెట్ ముక్కలు కానీ మనం పూజా మందిర్లో వేసిన క్లాత్స్ కానీ మీరు ఎలా క్లీన్ చేయాలంటే దానికి వేరేగా మనం డైలీ యూజ్ చేసే బకెట్ కానీ బట్టలు ఉతకడానికి వాటిని యూజ్ చేయకూడదండి. సో నేనైతే ఇలా వేరే ఒక బకెట్ పెట్టుకున్న పూజా సామాగ్రి కోసం అని, మీరు కూడా అలానే చేయండి, రోజువారీ బకెట్లో మాత్రం చేయకండి. సో కొంచెం నీళ్ళు తీసుకొని మీ దగ్గర బెస్ట్ ఏంటంటే లిక్విడ్ పౌడర్ ఉంటే సర్ఫెక్సెల్ కానీ ఏది కానీ యూజ్ చేయండి. నా దగ్గర లేదు కాబట్టి నేను పౌడర్ యూజ్ చేస్తున్నా, కానీ లిక్విడ్ ఉంటే రిజల్ట్ బాగుంటుందండి. ఇలా కొంచెం వాటర్ తీసుకొని ఒక హాఫ్ స్పూను నేనైతే సర్ఫెక్సెల్ పౌడర్ వేసాను. వేసుకున్నాక మనం యూజ్ చేసే క్లాత్స్ అన్నీ కూడా వాటిలో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన తీసి పెట్టుకుని తర్వాత క్లీన్ చేసుకోవాలండి. సో తర్వాత ఏంటంటే పూజా మందిర్ని క్లీన్ చేయడానికి ఫస్ట్గా పొడిగుడ్డ తీసుకొని డస్ట్ అంతా కూడా తీసేసి తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు పచ్చకర్పూరం పౌడర్లా చేసి వేసుకొని దాంట్లో మీ దగ్గర ఉంటే జవ్వాది పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. అయితే ఇక్కడ జవ్వాది 2 టైప్స్ ఉంటుందండి, జవ్వాది పౌడర్ కానీ జవ్వాది పేస్ట్ కానీ. సో మీకైతే అమెజాన్లో దొరుకుతుంది. సో చిన్న బాటిలే ఉంటుందండి, కొంచెం వాడితే సరిపోతుంది. సో ఇలా రెండు మిక్స్ చేసుకొని మీరు పూజా మందిర్ని మూల మూలలు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల పూజా మందిర్ అనేది సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలాగే ఎటువంటి పురుగులు కానీ రావండి. అలాగే మనకు ఒక డివైన్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి అండి. సో జవ్వాది పౌడర్ కోసం నేను చాలా వీడియోలు చేశాను, కావాలంటే నా ఛానల్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి ముందుగా. తర్వాత నా దగ్గర ఉన్న చిట్టి గాజులు అలాగే పూజా సామాగ్రిని అంతటిని కూడా క్లీన్ చేసుకొని ఇలా ఒక క్లాత్ పైన ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. ఎందుకంటే మనం అన్ని డస్ట్ పట్టి ఉంటాయి కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. సో అన్నీ నా దగ్గర ఉన్న పూజకు సంబంధించినవన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. సో ధాన్యం తర్వాత గులివిందలు అయితే కడగలేదండి, అవి వాటర్ తగిలితే పోతాయి కాబట్టి జస్ట్ క్లాత్ తుడిచేసాను. మిగతావన్నీ ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టుకున్నా అండి. తర్వాత ఆరిన తర్వాత వాటిని బౌల్లో వేసుకొని వాటికి కూడా పురుగు పడతాయి కాబట్టి పురుగు పట్టకుండా పచ్చ కర్పూరం మళ్ళీ జవ్వాది. సో జవ్వాది మీ దగ్గర లేకపోతే కంపల్సరీ పచ్చ కర్పూరం పొడిని మాత్రం మీద వేసుకోండి. దీనివల్ల మనకి తామర గింజలకు కానీ దేనికి కూడా మీకు పురుగు పట్టదండి. సో సువాసన కోసం నేను జవ్వాది కూడా వేసుకున్నా అండి, మీరు కూడా వేసుకోండి. అయితే ఈ జవ్వాది పేస్ట్ అని చెప్పాను కదా, జవ్వాది పేస్ట్ ఏంటంటే మనకి టెంపుల్స్లో మనకి యూజ్ చేసే క్లాత్స్ అన్నిటికీ కూడా ఆ పేస్ట్ రాస్తారండి, అప్పుడు మంచి సువాసన వస్తుంది. సో మీరు కూడా మనం కూడా ఇంట్లో ఏం చేయాలి అంటే మనం దేవుడి పీటల కింద కానీ పూజా మందిర్లోని వేసే క్లాతులకి మనకి అత్తరు దొరుకుతుందండి. అన్ని పూజా సామాగ్రిల్లో పూజా షాపుల్లో కూడా ఈ అత్తరు దొరుకుతుంది. సో మీరు అత్తరు తీసుకునేటప్పుడు 2 టైప్స్ ఉంటాయి. ఇలా రోల్డ్ అత్తరు తీసుకున్నారంటే మీరు క్లాతులకి మొత్తం రోల్ చేస్తే మంచి వాసన వస్తుందండి అత్తరు. సో ఇలా అత్తరు కూడా పూసిన తర్వాత మనం ఇలాచి తీసుకొని అన్ని మూలల ఒక్కొక్క ఇలాచి పెట్టుకోండి. ఇలా పెడితే చాలా మంచిది, దాని స్మెల్ కూడా బాగుంటుంది. మీరు పూజా మందిరికి వెళ్ళగానే మీకు ఆ సువాసన తెలుస్తుందండి. పెట్టి చూడండి, ఇవన్నీ చేసి చూడండి. సో ఇలా అయితే చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత మనం మార్చుకుంటూ ఇలా అన్నిటికీ అత్తరు కానీ, మీరు అత్తరు అనేది చాలా టైప్స్ ఉంటాయండి, మీకు ఏ ఫ్రాగ్రెన్స్ నచ్చితే అది తీసుకొని ఇలా చేసుకోవాలి. తర్వాత పూజ పటాలు కూడా ఇందాక వాటర్ చెప్పాను కదండి, pooja mandir clean కానీ అలాగే వేరే బౌల్లో వాటర్ తీసుకొని మీరు పటాలు కూడా అలాగే క్లాత్తో క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇలా చందనం పసుపు ఒక దాంట్లో వేసుకొని తర్వాత కుంకుమ ఇంకో దాంట్లో వేసుకొని రోజ్ వాటర్ కలుపుకుంటే మంచి వాసన వస్తుందండి. రోజ్ వాటర్తో కలుపుకొని మీరు ఇలా ఇయర్ బడ్స్ తీసుకొని 2 ఇయర్ బడ్స్ తీసుకొని లేదా ఒకటైతే ఇలా రెండింటిగా చేసుకుంటే సరిపోతుంది. తీసుకొని మీరు బొట్లు కనిపెట్టుకున్నారంటే చాలా అందంగా కనిపిస్తాయండి పటాలకు కానీ విగ్రహాలకు కానీ. ఈ టిప్పుని ఈసారి పాటించండి క్లీన్ చేసుకున్నాక.
సో చూస్తున్నారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలా అయితే పెట్టుకోండి. మీరు దీంట్లో రోజ్ వాటర్ వేశారు కాబట్టి కలర్ కూడా బాగా వస్తుందండి. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయండి. సో ఈసారి అయితే మీరు ట్రై చేయండి. నాకు తెలిసి ఇప్పటికే అందరూ ఇలానే పెడతారు, కానీ ఎవరైనా తెలియకపోతే ఇలా పెట్టి చూడండి, మంచిగా కనిపిస్తాయండి. సో అందంగా ఉంటాయి అన్ని పటాలకు కూడా బొట్లు అనేవి అందంగా కనిపిస్తాయండి. తర్వాత టిప్ ఏంటంటే, మనం ఆయిల్ దీపానికి యూజ్ చేసే ఆయిల్లో మీరు ఆల్రెడీ చెప్పాను కదా అత్తరని, అత్తరు రోల్డ్ ఇలా ఉన్నది ఒకటి వస్తుంది, ఇలా బాటిల్ ఖాళీగా ఉన్నది ఒకటి వస్తుందండి. అలాంటి బాటిల్ ఒకటి తీసుకొని మీరు డైలీ యూజ్ చేసిన ఆయిల్లో కలిపేయండి. కలిపేసి బాగా మిక్స్ చేశారంటే ఆ దీపం వెలిగిస్తే మంచి వాసన వస్తుందండి. సో ఇలా ఒకేసారి ఆ రోజు ఒక్కొక్క డ్రాప్ వేసుకోవడం కంటే ఆయిల్లో మీరు ఇలా చేసి మిక్స్ చేసేసారంటే చాలా మంచి వాసన వస్తుందండి. వాటర్ లాగా ఏమి ఉండదు ఆయిల్. సో నేనైతే ఇలాగే యూజ్ చేస్తాను కదా, ఈ టిప్ కూడా పాటించండి. తర్వాత మీ దగ్గర ఉన్న గౌరమ్మని పసుపు కుంకుమతో అలంకరిస్తే చాలా అందంగా కనిపిస్తాయండి. అయితే ఎలా అలంకరించాలి అంటే పసుపులో కూడా వాటర్తో కాకుండా రోజ్ వాటర్తో మీరు రోజ్ వాటర్తోని పసుపును కలుపుకొని గౌరమ్మకి పసుపు రాసుకున్నారంటే చాలా అందంగా ఉంటుంది. ఇలా పసుపు బియ్యం పిండితో పసుపు రాసుకొని బియ్యం పిండి కుంకుమతో బొట్లు పెట్టుకున్నారంటే అందంగా కనిపిస్తాయండి. సో ఇలా అయితే అన్ని గౌరమ్మలు నా దగ్గర అయితే చాలా ఉన్నాయి, అన్నిటిని కూడా రెడీ చేసుకోండి. సో నాకైతే మొత్తం అలంకరణ అంతా అయిపోయిందండి. ఇలా నేను అన్నపూర్ణాదేవిని కూడా ధాన్యం బియ్యం మీద పెట్టుకుంటున్నాను. ఎలా పెట్టుకోవాలో అవన్నీ వీడియోలో కూడా నా ఛానల్లో ప్లేలిస్ట్లో డివోషనల్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి, దాంట్లో వెళ్ళి చూసారంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఒక్క వీడియో ఉంటాయండి, ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. సో మీకైతే మీరు కూడా శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఏ పూజకైనా ముందు మీరు దేవుడు ఒక మంత్లీ వన్స్ అయినా మీరు ఇలా చేసుకున్నారంటే పూజా మందిర్ నీట్గా ఉంటుందండి. పూజా మందిర్ నీట్గా ఉంటే మన ఇంట్లో అదే పాజిటివ్ వైబ్స్ అనమాట. మనకి దేవుడికి దండం పెట్టేది దేనికోసం కాదండి, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటే చాలండి, హెల్త్ బాగుంటుంది, ఏదైనా సరే బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.